పూర్తి స్థాయిలో mlc kavitha కూడా స్పందించిల్లు. లేఖపై కాంగ్రెస్ బీజేపీలది అత్యుత్సాహం, ఆ పార్టీతో రాష్ట్రానికి ఒరిగేది ఏమీ లేదు, కేసీఆర్తోనే తెలంగాణ బాగుపడుతుంది. లేఖ రాయడంలో కొత్త ఏమీ లేదు, నేను రెగ్యులర్గా ఇచ్చే ఫీడ్బ్యాకే. కానీ లేఖ బహిర్గతం కావడంపై అనుమానాలు కేసీఆర్ దేవుడు అనుమానాలు ఉన్నాయి అంటూ చెప్పారు. ఆయన చుట్టూ దయ్యాలున్నాయి. నేను రాసిన లేఖ బయటకు వచ్చిందంటే ఇతర నేతల పరిస్థితి ఏంటనేది చర్చ జరగాలి. కోవర్టులను పక్కన పెడితేనే పార్టీకి మేలు. సో ఇది kavitha గారు ఇచ్చిన వివరణ. దీనికి సంబంధించి mlc kavitha గారు ఇచ్చిన వివరణ. అయితే కేసీఆర్ చుట్టూ దయ్యాల, అలాంటి వారితో బీఆర్ఎస్కు నష్టం. కోవర్టులను పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూడండి, ఇక్కడ చూడండి, కోవర్టులను పక్కన పెడితేనే పార్టీకి ఫ్యూచర్. ఆ లేఖ నేనే రాసా, పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నేను అంతర్గతంగా రాసిన లేఖ ఎలా లేఖ అయింది, దాని వెనుక ఎవరున్నారో తెలియాలి. కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ఇప్పటికే చెప్పా. అనేక సార్లు నా అభిప్రాయాన్ని కేసీఆర్కు వివరించా. రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటా. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha స్వాగతంలో కనిపించని గులాబీ లీడర్లు, జెండాలు. సో మొత్తానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పూర్తి స్థాయిలో మీడియాతో మాట్లాడుతున్న ఎమ్మెల్సీ kavithaకు సంబంధించి మనం చూస్తున్నాం. ఆ కేసీఆర్ దేవుడెరుగు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయి. వారి పట్ల పార్టీకి నష్టం జరుగుతుంది. కేసీఆర్ కూతుర్నైనా నేను రాసిన లేఖ బయటికి వచ్చిందంటే పార్టీలో ఇతర సామాన్యుల పరిస్థితి ఏమిటి? దీనిపై చర్చ జరగాల్సిన అవసరం ఉంది. నా కుమారుడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత లేఖ లీక్ అయిందని హంగామా జరిగినట్లుగా తెలిసింది. ఆ లేఖ 2 వారాల క్రితమే నేను ఆ కేసీఆర్కు రాశాను. గతంలో నువ్వు లేఖల ద్వారా అనేక సందర్భాలలో నా అభిప్రాయాన్ని చెప్పాను. అందులో నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నేను రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటాను. చాలాసార్లు నా అభిప్రాయాలను వెల్లడించాను. అంతర్గతంగా రాసిన లేఖ ఈసారి బహిర్గతం కావడం చాలా బాధాకరం. ఈ లేఖ లీకుల వెనుక ఎవరున్నారో తెలవాలి అంటూ పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ kavithaకు సంబంధించి చాలా సీరియస్ అయితే ఇది వాస్తవమైన విషయం. సో పూర్తిగా కూడా ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అనేది కూడా మనం పూర్తి స్థాయిలో తెలవాలి. ఏంది ఇక్కడ కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన mlc kalvakuntla kavitha సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆమె కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి అమెరికా వెళ్లిన kavitha శుక్రవారం రాత్రి తిరిగి హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలోని ఆమె మీడియాతో మాట్లాడారు. ఇటీవల కేసీఆర్కు రాసిన లేఖ లీక్ కావడంపై కూడా స్పందించారు. పార్టీలో కుట్రలు కుతంత్రాలు జరుగుతాయని తాను ఇటీవలే చెప్పానని kavitha గుర్తు చేశారు. ఇప్పుడు తాను రాసిన లేఖ బహిర్గతం అవడంతో ఏం జరుగుతుందనోనని పార్టీలో ఉన్న అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీలో అన్ని స్థాయిలలో ఉన్నవారు చర్చించుకుంటున్న విషయాలు దాదాపు సగం మంది తెలంగాణ ప్రాంత ప్రజలు అనుకుంటున్న విషయాలే తాను చెప్పానని కూడా క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇందులో తనకు వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదన్నారు. వ్యక్తిగతంగా ఎవరిపైన ద్వేషం లేదని, ఎవరిపైన ప్రేమ లేదని తెలిపారు. పార్టీ అధినేతకు తాను రాసిన లేఖ బహిర్గతమైందంటే దాని వెనుక ఎవరున్నారో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మా నాయకుడు కేసీఆర్ లేఖ బహిర్గతం కావడంతో కాంగ్రెస్ బీజేపీలు కోతికి కొబ్బరిచిప్ప దొరికినట్లు సంబరపడుతున్నాయని kavitha అన్నారు. బీఆర్ఎస్ ఆగమైనట్లుగా ఆ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారని తమ నాయకుడు కేసీఆర్ అని స్పష్టం చేశారు. కేసీఆర్ నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుందని, పార్టీ సైతం ముందుకెళ్తుందని వివరించారు. పార్టీలో చిన్న చిన్న లోపాలపై చర్చించుకొని సవరించుకొని కోవర్టులను పక్కకు జరుపుకోవాలని, ముందుకెళ్తేనే పార్టీకి 10 కాలాల పాటు బాగుంటుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఈ లేఖ గురించి కనుక బయటికి రావాలి, సరే ఈ లేఖకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బయటికి రావాలంటే వాస్తవమైన విషయం ఏంటంటే ఈ లేఖ బయటికి అంటే లేఖ రిలీజ్ చేసింది ఎవరు, ఈ లేఖ ఏ పరిస్థితులలో బయటకు వచ్చింది అనేది కూడా తెలవాలి అంటే అది మళ్ళీ కంప్లైంట్ల రూపంలో వెళ్లాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ విషయాన్ని కూడా మనం గమనిద్దాం. ఎందుకంటే లేఖపై చాలా క్లారిటీగా కూడా తేల్చేసింది kavitha. ఫలించని రాయబారాలు తానే రాశానని స్పష్టం. ప్రజలు అనుకున్న విషయాలు చెప్పారు. నాకు వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదు, ఎవరిపైన ద్వేషం లేదు. లేఖ లీకులపై చర్చ జరగాల్సిందే. పార్టీలోని కోవర్టులను పక్కన పెట్టాలి. కేసీఆర్ చుట్టూ ఉన్న దయ్యాలతోనే నష్టం. బీఆర్ఎస్లో వారసత్వం కంటిన్యూ. అన్నకు బీఆర్ఎస్, చెల్లికి టీబీఆర్ఎస్ అంటే కేటీఆర్ అన్నింటా ఫెయిల్ అయిన భాషలోనే kavitha. నాయకత్వ లక్షణాలలో తనకు సగభాగం అంటూ హింట్స్ ఆనాడే పూర్తి స్థాయిలో బయటపడుతుంది. అంటే గులాబీ సైలెన్స్ బీఆర్ఎస్కు ఒక కుదుపు కుదిపేసిన లేఖ. kavitha లేఖపై స్పందించిన నేతలు, సీనియర్ నేతలు సైతం మౌనం. పరిణామాలను గమనిస్తున్న హైకమాండ్ తీవ్ర ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా విమర్శలతో పదవును పెట్టిన రాబోయే రోజులలో స్థానిక ఎన్నికలపైన ప్రభావం. కోవర్టులు వాళ్ళేనా? kavitha వ్యాఖ్యలతో బీఆర్ఎస్లో చర్చ. కేసీఆర్తో నిత్యం ఉండేది నలుగురు ఐదుగురే, వాళ్లే 5 పేజీల లేఖను లీక్ చేశారా? తనపై పార్టీలో కుట్ర జరుగుతుందని kavitha చాలా సందర్భాలలో కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా కనబడుతుంది. అసలు ఆ ఐదుగురు ఎవరు, ఏం కథ అనేది కూడా ఒకసారి చూద్దాం. కోవర్టులు వాళ్ళేనా? ఏంది కోవర్టులు? గులాబీ పార్టీలో కోవర్టులు ఉన్నారని mlc kavitha చేసిన వ్యాఖ్యలు పార్టీలో హాట్ టాపిక్గా మారాయి. అసలు ఎవరు అలా పనిచేశారు? పార్టీలో ఉంటూ ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలకు ఎవరు పాల్పడుతున్నారు అనేది ఇప్పుడు క్యాడర్ నాయకులు సైతం చర్చించుకుంటున్నారు. అధినేత కేసీఆర్తో నిత్యం ఫామ్ హౌస్లో ఉండే నేతలే ఇలా వ్యవహరిస్తున్నారా అనేది ఇప్పుడు చర్చనీయాంశానికి దారితీసింది. నాడు నేడు గులాబీ పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. ఉద్యమకాలం నుంచి పార్టీలో అంతర్గత వ్యవహారాలను, పార్టీ చేయబోయే కార్యక్రమాలను చర్చించి గోప్యంగా ఉంచేవారు. పార్టీ కార్యక్రమం చేసే వరకు ఇతరులకు తెలిసేది కాదు. అయితే ఇప్పుడు క్రమశిక్షణ తప్పారా అనే చర్చ మొదలైంది. కేసీఆర్కు kavitha రాసిన లేఖ బయటకు వచ్చింది. kavitha కేసీఆర్ మధ్య మాత్రమే ఈ లేఖ ఉంటుంది. అయితే ఈ లేఖ 20 రోజుల తర్వాత ఎలా బయటకు వచ్చింది? 20 రోజుల తర్వాత కాదన్న, 2వ తారీఖు 5/2005 రోజున పూర్తి స్థాయిలో లేఖ బయటకు వచ్చింది. లేఖ రాశారు. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఇది 14వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టిల్లంటే అంతకు ముందే ఈ లేఖ బయటకు వచ్చింది. అంటే అది ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది అనేది మనకు తెలియదు. సో ఇది హాట్ టాపిక్ అమ్మ. లేఖ గురించి మీడియాకు ఎలా తెలిసింది? ఇదంతా కావాలనే చేసినట్లుగా కూడా స్పష్టమవుతుంది. ఇదే విషయాన్ని kavitha సైతం మీడియా ముందు పేర్కొన్నారు. పార్టీలో కోవర్టులు ఉన్నారని, వీరితో ఎప్పటికైనా పార్టీకి నష్టమని తెలిపారు. పార్టీలో చిన్న చిన్న లోపాలను చర్చించుకొని సవరించుకోవాలని సూచించారు. అయితే కోవర్టులను మాత్రం తక్షణమే పార్టీ నుంచి బయటికి పంపాలని పదే పదే కోరారు. గోప్యంగా ఉంచాల్సిన లేఖ ఎందుకు బయటకు వచ్చిందనేది ఇప్పుడు వారందరూ కూడా చర్చించుకుంటున్నారు. అంతు చిక్కని ప్రశ్న. బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నమా? kavitha అమెరికా నుంచి తిరిగి వస్తుందని తెలిపే ముందు రోజు అంటే మే 22న 5 పేజీల లేఖను మీడియాకు లీక్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్. kavitha ను టార్గెట్ చేసి ఈ లేఖను లీక్ చేశారా అనేది చర్చనీయాంశం కూడా జరుగుతుంది. లేకుంటే ఆమె పార్టీ నుంచి బయటకు వెళ్లగొట్టే ప్రయత్నమా? ప్రస్తుతం కాళేశ్వరం మిషన్కు కేసీఆర్కు నోటీసులు ఇచ్చిన అంశాన్ని అటెన్షన్ డైవర్షన్ కోసం ఈ లేఖను తెర మీదకి తెచ్చారా అనే అంశం కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో గతంలో ఎప్పుడూ లేనిది ఇప్పుడు లేఖను లీక్ చేయడం వెనుక కారణాలు ఏమిటి అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇప్పటికే kavitha రాజకీయంగా యాక్టివ్ కావడం నచ్చక ఈ పనిచేస్తున్నారా అనే అనుమానాలు కూడా సైతం వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు వెళ్లకుండా పార్టీలో కీలకంగా నేతంగా ఎదగకుండా అడ్డుపడేందుకు సీక్రెట్ గా ఉండాల్సిన లేఖను లీక్ చేసింది ఎవరనేది ఇప్పుడు రాజకీయ వర్గాలలో చర్చనీయాంశం మారుతుంది. బాస్తో వాళ్ళు మాత్రమే, కేసీఆర్తో పాటు ఫామ్ హౌస్లో నలుగురు ఐదుగురు మాత్రమే నిమిత్తం ఉంటారు. అయితే వారే ఈ లేఖను బయట పెట్టారా, ఇంకెవరైనా బయట పెట్టారా, వారికి కాకుండా ఇంకా పార్టీలో ఎవరెవరు ఉన్నదనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్తో ఉండేవారికి కాకుండా ఇంకెవరికి లేఖను బయట పెట్టడానికి అవకాశం ఉంటుంది, అసలు ఆ సాహసం ఎవరు చేస్తారు అనేది కూడా రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా kavitha టార్గెట్గా గోప్యంగా ఉండాల్సిన లేఖను మీడియాకు లీకులు ఇచ్చారనేది స్పష్టమవుతుంది. అయితే ఆ లీకులు ఇచ్చిన వ్యక్తిని గుర్తించి పార్టీ చర్యలు తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. మరోవైపు kavitha లేఖను లీకులు చేశారంటే పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న చర్చల సారాంశాన్ని సైతం పార్టీలకు చేరవేసే అవకాశం లేకపోలేదనే అభిప్రాయాన్ని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. రైట్, ఇప్పుడు మనం చర్చిద్దాం. సో ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే, నేనేమంటున్నానంటే ఒకసారి మనం చాలా క్లారిటీగా మాట్లాడుకుందాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని చాలామంది కోరుకుంటున్నారు. ఈ తెలంగాణలో నెంబర్ ఆఫ్ చాలామంది అంటే చాలామంది. వాస్తవానికి